జూనియర్ ఎన్టీఆర్తో ఏమైనా ప- పరిచయం ఉందా మేడం?
ఆ! జూనియర్ ఎన్టీఆర్తో కూడా చేశాను కదా!
ఆ, ఏ ఏ సినిమా మేడం?
ఆ! అది ఆహ్, ఊసరవల్లి.
ఊసరవల్లి.
ఆ!
ఓ.
ఊసరవల్లిలో చేశాను.
ఉమ్.
తర్వాత ఆ ముగ్గురు మూడు నేమ్స్ ఆహా!
ముగ్గురు అన్నదమ్ములు.
ల జై లవకుశ. ఆ మూవీ మూవీ ఆ మూవీలో చేశాను.
అవును, జై లవకుశ. అవును. ఉమ్.
ఆ! ఇం- ఇంకెక్కడో కూడా ఇంకొక మూవీలో ఎక్కడో చేశాను, జ్ఞాపకం రావట్లేదు.
అవునండి.
ఏదో ఇన్ని మూవీస్ చేశాను కదా!
అయితే ఊసరవెల్లి నుండి ఇక ఇక్కడ అసలు ఏమేమిటి?
ఊసరవల్లిలో తమన్నా కూడా ఉంది.
ఉహుం.
ఆ, తమన్నా అదే అదో చిన్న అంటే మదర్ నేను.
అవునండి.
సో అది ఆ, చేయడం అది అప్పుడే ఫస్ట్ టైం నేను జూనియర్ ఎన్టీఆర్ కనుక బాద్షా బాద్షాలో చేశాను.
ఉహుం. బాద్షా. ఆ.
ఆ, బాద్షాలో చేశాను.
బాద్షా. ఓకే అండి. అంటే అప్పుడు అట్లా ఎలా
అందరూ బ్రహ్మానందం గారు, అందరూ హోస్ట్ ఆఫ్ క్యారెక్టర్స్, యాక్టర్స్ అక్కడ.
ఉమ్.
ఆ.
ఎక్కువ మంది కాంబినేషన్ ఉంది.
ఆ, జయప్రకాష్ నారాయణ గారు వైఫ్ నేను అందులో.
ఉమ్.
ఆ, మేమిద్దరం, ఆ, ఇతను ఉన్నాడు కదండి నవదీప్, నవదీప్కి పేరెంట్స్ అందులో.
ఉమ్.
అంటే he is the villain in that movie, villain wife
okay. ఉమ్. అంటే jr ntr గురించి ఒకసారి చెప్పండి మేడం.
అది మాట.
ఆ, అంటే ఏం చూశారు ఆయన, ఎలా భో భోజనం కానీ లేదా లా- పద్ధతి కానీ, షూటింగ్ పద్ధతులు, way of talking,
Correct correct. ఆయన of course I think very strict discipline discipline ఉంటుంది ఆయనకి.
డైలాగ్ చెప్పడం
డైలాగ్స్ అవి చెప్పడం అయితే ఫ్యాంటాస్టిక్.
ఉమ్.
ఓ ఎస్,
ఒకసారి చూసి వెంటనే చెప్పేస్తానని చెప్పారు.
చెప్పిస్తారు.
ఉమ్.
కరెక్ట్ కరెక్ట్. నేను చాలా మంది యాక్టర్స్ చూసాను, పెద్ద పెద్ద వాళ్ళు రీటేక్స్ తీసుకోవడం అంటే వాళ్ళ ఇంప్రొవైజేషన్ కోసం చేస్తారు.
ఉమ్.
బా వాళ్ళు ఏంటారు ఇంకొకసారి నేను ఇలా చే- అంటే నేను మొన్న నేను ఒక మూవీ చేశాను, తనికెళ్ళ భరణి గారు వైఫ్ క్యారెక్టర్, అది రిలీజ్కుంది ఆ మూవీ.
ఆ.
సో అందులో మేమిద్దరం హీరో పేరెంట్స్.
ఓకే. ఉమ్.
సో మీకు తెలుసు కదా తనికెళ్ళ భరణి గారు గ్రేట్ యాక్టర్ అయినా. సో ఆయనే ఆయనే పెర్ఫార్మెన్స్కే ఆయనకి సాటిస్ఫాక్షన్ రాదు.
ఉమ్.
ఒకసారి మానిటర్లో చూస్తారు, చూసి ఏమయ్యా నువ్వేమనుకోకపోతే ఇది ఒక్కటి మళ్ళీ ఇంకోసారి చేస్తానయ్యా.
ఉమ్. ఇంకోసారి చేస్తానయ్యా. <laughs> ఆ, ఎందుకంటే ఆయన ఈ ఏలూరు వెస్ట్ గోదావరి ఏరియా నుంచి వచ్చారు తనికెళ్ళ భరణి గారు.
అవునవునవును అవును, ఏలూరు. ఎస్ ఎస్.
ఉమ్, గుండుగోలనే ఏదో ఊరండి ఆయనది, మా ఊరు పక్కనే, ఏలూరు పక్కనే.
అచ్చచ్చా.
అందువల్ల మా డైలాగ్ మా ఎలా మాట్లాడతారు పద్ధతులను తెలిసాను మాకు.
అవునా, మా అమ్మ వాళ్ళైతే కొవ్వూరు, కొవ్వూరు రాజమండ్రి ఆ సైడ్ అంతా.
ఆ, కొవ్వూరు అయితే వెస్ట్ గోదావరి. ఉమ్, ఉమ్. అవునండి, అవును.
ఏలూరు కూడా మా తాతగారు వాళ్ళు కూడా ఏలూరులో ఉండేవారు.
ఉమ్,
సో ఆ సైడ్ నాన్నగారు వాళ్ళంతా pithapuram ఆ పక్క నుంచి ఎక్కువ రాజమండ్రి.
ఉమ్. ఇప్పుడు pithapuram అంటే pawan kalyan గారు <laughs> అలా అలా కలుస్తున్నారు నెమ్మదిగా.
pawan kalyan చూడండి ఎక్కడో కనెక్ట్ అయింది.
ఉమ్.
సో అది మాట.